Nijam news కి స్వాగతం. ప్రియదర్శిని జూరాల ప్రాజెక్టుకు భారీగా పెరుగుతున్న వరద ఉధృతి. జూరాల ప్రాజెక్టు 7 గేట్లు ఎత్తివేత. మహబూబ్ నగర్ జిల్లా జూరాల ప్రాజెక్టుకు గత వారం రోజులుగా ఆల్మట్టి, నారాయణపూర్ ప్రాజెక్టుల నుండి వచ్చి చేరుతుండటంతో జూరాల ప్రాజెక్టు గేట్లు ఎత్తివేసి 56,865 క్యూసెక్ల నీటిని దిగువకు వదులుతున్నారు. శ్రీశైలం ప్రాజెక్టు వైపు కృష్ణమ్మ పరవళ్లు జూరాల ప్రాజెక్టు 70,000 క్యూసెక్ల వరద వస్తూ ఉండగా జూరాల ప్రాజెక్టు 5 గేట్లెత్తి 56,865 క్యూసెక్ల నీటిని దిగువకు వదిలారు. జూరాల పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, మత్స్యకారులు చేపల వేటకు వెళ్లొద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.
ఇంకో డోర్ ఉంది కదా.